Hello everyone, welcome back అండి. ఈరోజు ఒక మంచి అనౌన్స్మెంట్తో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. నేను వేర్ చేసిన శారీ ఈరోజు మీకు గివ్ అవే గిఫ్ట్ అనేది ఇవ్వాలనుకుంటున్నానండి. మన పేజ్లో థర్టీ థౌజండ్ ఫాలోవర్స్ అయ్యారు కదండి. ఇదంతా మీ సపోర్ట్ వల్లే అండి. Thank you so much అండి వన్స్ అగైన్. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఫ్యామిలీ మెంబర్స్కి నేను గివ్ అవే ఇద్దామని అనుకుంటున్నానండి. థర్టీ కే ఫాలోవర్స్ అయ్యారు కాబట్టి ఒకరిని అయితే సెలెక్ట్ చేస్తాను. మీరు ఎన్ని కామెంట్స్ అయినా పెట్టుకోండి. అలాగే ఈ వీడియోకి five hundred five hundred like comments రావాలి, ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే రావాలండి. థర్టీ థౌజండ్లో ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా ఈజీ అండి. సో మీరు ఎన్ని కామెంట్స్ అయినా పెట్టుకోండి, ఎన్ని లైక్స్ అయినా చేయండి, కంపల్సరీ త్రీ మెంబర్స్కి అయితే షేర్ చేయాలి అండి. సో ఈ కలెక్షన్లో మీరు ఆన్లైన్ పేమెంట్ చేసిన వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ లెస్ కూడా ఉంటుందండి, ఆషాఢం ఆఫర్ కాబట్టి. క్యాష్ ఆన్ డెలివరీ వాళ్ళకి ఈ ఆప్షన్ అయితే లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఎవరైతే చేస్తారో వారికి హండ్రెడ్ లెస్ అయితే ఉంటుందండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి sixteen ninety nine free shipping అండి. వన్ బై వన్ చూపిస్తున్నాను, ఒక్కొక్క కలర్ కాంబినేషన్ చూడండి. అలాగే మీకు ఇందులో ఏ శారీ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇది అండి ఈ ప్రాసెస్. సో నేను వేర్ చేసిన శారీ మాత్రమే మీకు గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. వేరే ఏ శారీ కూడా మీకు ఇవ్వట్లేదు. నేను ఏదైతే కట్టుకున్నానో సేమ్ అదే శారీ మీకు గివ్ అవే గిఫ్ట్గా ఇస్తున్నానండి. ఇంత మంచి ఆఫర్ ఎవ్వరు కూడా ఇవ్వరండి. నేను eight eighteen hundred sari worth ఉన్న శారీ అయితే మీకు గివ్ అవే గిఫ్ట్ ఇస్తున్నానండి. Thank you so much అండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Welcome back అండి. ఈ ధర్మవరం శారీస్ అయితే మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా మేడం పిక్స్ పెట్టండి అని అడుగుతున్నారండి. నేను స్పెషల్గా మీకోసం పిక్స్ కూడా అప్లోడ్ చేస్తున్నానండి, ఒకసారి చూడండి. ఇది వీడియో అండి. ఈ వీడియోలో మీకు ఏదైనా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలండి. ఎవరైతే ఆన్లైన్ పేమెంట్ చేస్తారో వారికి హండ్రెడ్ రూపీస్ లెస్ అనేది ఉంటుందండి. ఒకవేళ క్యాష్ ఆన్ డెలివరీ కావాలి అంటే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అండి. హండ్రెడ్ ముందే పే చేసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. ఆషాఢం ఆఫర్లో మీకు హండ్రెడ్ అనేది లెస్ చేస్తున్నానండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి fifteen ninety nine free shipping అండి. ఒకవేళ ఆన్లైన్ పేమెంట్ చేస్తామన్న వాళ్ళకి just fourteen ninety nine free shipping అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి కలెక్షన్స్ అన్నీ అన్నీ కూడా, సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. గివ్ అవే కూడా కండక్ట్ చేస్తున్నాం కదండి, అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి.
ధర్మవరం శారీస్లో ఇది ఇంకొక మోడల్ అండి. ఎలిఫెంట్ డిజైన్ అయితే వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్స్కి అయితే నెంబర్ ఆఫ్ ఎంక్వైరీస్ అండి. ఈ శారీస్ రీస్టాక్ అవ్వడానికి అట్లీస్ట్ ఒక వన్ మంత్ అయినా టైం పడుతుందండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. ఈ ఎల్లో అండ్ పింక్కి అయితే నెంబర్ ఆఫ్ ఎంక్వైరీస్ అండి. ఇప్పుడు స్టాక్ దొరికిందండి. నేను వన్ వీక్ నుండి ట్రై చేస్తుంటే ఇప్పుడైతే స్టాక్ వచ్చింది. మళ్ళీ వన్ మంత్ తర్వాతే స్టాక్ ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. స్టాక్ ఉంది కదా అనేసి డిలే చేయొద్దండి. వెంటనే బుకింగ్స్ అయితే అవుతాయి మన పేజ్లో. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ నైంటీ నైన్ ఫ్రీ.